దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. అందరూ కూడా చప్పట్లు కొడదాం. చివరిగా పైడి రాజు గారిని ప్రేమించి వచ్చిన వారందరూ, జాన్ డేవిడ్ గారిని ప్రేమించి వచ్చిన వారందరూ చప్పట్లు కొట్టండి. అది మీకు ఆశీర్వాదం. ఈ జీవితం విలువైనదండి. ఎప్పటికైనా మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏమి చేయాలో ఈ పాటలోని భావాన్ని నేర్చుకుందాం.
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకుని పోలేవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకుని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న వారు నీకు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
అందరూ చప్పట్లు కొడదాం. పైడి రాజు గారు మనకు ఉదాహరణ. ఈ భూమి మీద అనేక సంవత్సరాలు జీవించి, తన పరుగును తుదముట్టించి, సత్యాన్ని నేర్చుకొని, నిజ దేవుడిని తెలుసుకొని, పరలోకానికి వారసుడైనాడు. మరణం అందరికీ సంభవిస్తుంది. మరణించకుండా ఈ భూమి మీద ఏ మనిషి ఉండలేడు.
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలము లోకములో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కుల మతాలు అడ్డము కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డము కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు.
పాపులకు చోటు లేదు అక్కడ. నీ జన్మ పాపము, నీ కర్మ పాపము.
పాపులకు చోటు లేదు పరలోకమందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే పరలోక విందు, కడగబడిన వారికే పరలోకపు విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి యాత్రకు? యుగయుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా యాత్రకు?
అయ్యా
యుగయుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా సెలవైనది, దేవుని సెలవైనది.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకము శాశ్వతము కాదు. ఈ లోకాన్ని విడిచి వైకుంఠానికి వెళ్ళాలి. వైకుంఠానికి దారి ప్రభు అయిన Yesukreesthu వారు. కారణం ఏమిటయ్యా అంటే బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, Yesukreesthu ఒక్కరే పరలోకం నుండి దిగి వచ్చిన వాడు. Yesukreesthu వారు ఒక్కరికి మాత్రమే ఆ పరలోకపు దారి తెలుసు. బైబిల్ చెప్తూ ఉంది ఇలాగా, యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనం, యేసు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరును కూడా ఆ వైకుంఠానికి చేరలేరు అని. అవును, ఇప్పుడు పైడిరాజు గారు ఏ దారి చూసుకున్నారంటే పరలోకపు దారి చూసుకున్నారు. ఏ దారి చూసుకున్నారంటే పరిశుద్ధమైన దారి చూసుకున్నారు. ఏ దారి చూసుకున్నారంటే తన జన్మ పాపము కర్మ పాపము కడుక్కునే దారి చూసుకున్నారు. ఆయన మతం మార్చుకోలేదు, ఆయన ఏ మతంలో చేరిపోలేదు, ఆయన ఏ మతంలో కలిసిపోలేదు. ఆయన ఎక్కడ కలిసిపోయాడంటే Yesukreesthu రక్తంలో కలిసిపోయాడు. Yesukreesthu రక్తంలో కడగబడిన వారు పరలోకానికి వెళ్తారు. మానవుడు జన్మతః పాపి. మానవుల్లో రెండు పాపాలు ఉన్నాయి, జన్మలో ఒక పాపం, కర్మలో ఒక పాపం. జన్మ పాపం పోవాలన్నా, కర్మ పాపం పోవాలన్నా పరిశుద్ధుడైన పరలోకము నుండి దిగి వచ్చిన అందరికి పైవాడైన లోక రక్షకుడైన లోకానంతటికి దేవుడైన ప్రపంచమంతటికి దేవుడైన అన్ని దేశాలకు దేవుడైన అన్ని రాజ్యాలకు దేవుడైన Yesukreesthu రక్తములో కడగబడితే వైకుంఠములో యుగ యుగాలు జీవించే ఒక గొప్ప అవకాశం కలుగుతుంది. నువ్వు నమ్ముతావో నమ్మవో అది నీ ఇష్టం. నీ నమ్మమని నేను చెప్పను, కానీ చెప్పమన్నది దేవుడు. ఈరోజు చెప్పే వాక్యం, నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మితే పరలోకములో యుగ యుగాలు జీవిస్తారని. అందుకే ఈ శుభవార్త పైడిరాజు గారు తన సందేశాన్ని పరలోకం నుంచి అందిస్తూ ఉన్నాడు, పరదేశంలో నుంచి అందిస్తూ ఉన్నాడు, పరిశుద్ధుల గుంపులో ఉండి అందిస్తూ ఉన్నాడు. ఏమిటయ్యా అంటే, అయ్యా నా అన్నదమ్ములారా, నా అక్క చెల్లెళ్ళారా, నన్ను ప్రేమించి ఇక్కడ వచ్చిన వారులారా, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నాకు ఇప్పుడు క్యాన్సర్ వ్యాధి లేదు, నాకు ఇప్పుడు ఏమో అనారోగ్యం లేదు, నేను ఇప్పుడు ఏడవటం లేదు, ఇప్పుడు ఆకలి లేదు, నాకు ఇక్కడ దప్పిక లేదు, ఇప్పుడు నేను సురక్షితంగా ఉన్నాను, నేను చేరవలసిన స్థలానికే చేరిపోయాను. ఆ స్థలము పేరే పరదేశ్, ఆ స్థలము పేరే యేసు ప్రభు ఉండే స్థలం. ఆయన రాకడ సమయంలో ఎత్తబడే సంఘములో నేను ఉండబోతూ ఉన్నాను. అక్కడ నేను పరలోకములో యుగయుగాలు జీవించబోతున్నాను. నన్ను ప్రేమించేవారైతే, నేనంటే ఇష్టపడేవారైతే, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ఈరోజు చూస్తాను యేసుని, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు, ఆయన కళంకము లేదు, ఆయన ద్వారానే పరలోకం మీరు రాగలరు. నేను వచ్చాను కాబట్టి మీతో చెప్తూ ఉన్నానని అక్కడి నుంచి పైడిరాజు గారు, జాన్ డేవిడ్ గారు తెలియజేస్తున్న సందేశం, ఈ విషయాలు నమ్మిన వారు ధన్యులు. నమ్మితే ఆ రాజ్యములో ఆయన చూస్తారు. మరలా మా బావగారు నేను చూస్తాను. నేను మరలా మా బావగారి దగ్గరికి వెళ్తాను. నేను ఆయన రాడు కానీ నేను వెళ్తాను. అక్కడ ఆయన సంతోషముగా ఉన్నాడు, నేను కూడా సంతోషముగా అక్కడికి వెళ్ళబోతూ ఉన్నాను. మరి మీ సంగతి ఏమిటో, మరణిస్తే మీరు ఎక్కడికి వెళ్తారో నాకు తెలియదు. నాకైతే తెలిసింది, పరలోకము వెళ్ళాలంటే ప్రభు ఒక్కడే దారిని. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. చివరిగా నా ప్రభు నాతో మాట్లాడి మీకు చెప్పాను. మీరు నమ్ముతారా నమ్మరా అది మీ ఇష్టం. ఈరోజు ఆలోచిస్తారా ఆలోచించరా మీ ఇష్టం. యేసు ఎవరో తెలుసుకోవడానికి ఇష్టపడితే అది మీరు ధన్యులు. నేను పోతానండి, కొద్ది రోజులే ఉంటాను ఈ భూమి మీద, ఇక్కడ ఉండాలని నేను. నా రాజ్యము పరలోకం. నేను వెళ్ళక ముందు ఈ శుభవార్త నా బంధువులు చెప్పాలి, నా స్నేహితులు చెప్పాలి, నా వారికి చెప్పాలి. మీరు నమ్ముతారో నమ్మరో అది మీరు ఆ యేసు ప్రభు వారు చూసుకోండి. ఈ శుభవార్త చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాను. ఈ రాజ్యము నాది కాదు, పరలోకమే నా అసలు రాజ్యం. అక్కడికి చేరిపోవాలి, అక్కడికి చేరిపోవాలి, అక్కడికి చేరిపోవాలి. నేను అక్కడ చేరిపోతూ ఉన్నాను. మా బావగారు అక్కడ చేరిపోయి ఉన్నారు. ఆయన పరదేశంలో ఉన్నారు. ఆయన రాజ్యము పరలోకం. ఈ లోకంలో ఏ మానవుడైనా చచ్చిపోవాల్సిందే. ఇక్కడ ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా, ఎంతటి వాడైనా ఈ లోకమును విడిచిపెట్టి పోవాలి. విడిచిపెట్టిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. అదే యుగ యుగాలు జీవించే వైకుంఠపు యాత్ర. ఆ వైకుంఠంలో చేరాలంటే విజయశీలుడైన, మరణాన్ని జయించిన వాడైన, పునరుత్థానుడైన యేసుక్రీస్తునందు నువ్వు మృతి చెందితే నువ్వు లేపబడతావు. యేసు ప్రభు వారు ఎలాగైతే చనిపోయి మూడో రోజు లేపబడ్డాడో, ఈ పైడిరాజు గారు, ఈ జాన్ డేవిడ్ గారు కూడా లేపబడ్డాడు. పరలోక రాజ్యానికి వారసులవుతూ ఉన్నాడు. చివరిగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధ దేవుని శక్తిని, పరిశుద్ధ దేవుని అభిషేకాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం.